ఓకేనా? బా అంకుల్ ఒక్కసారి ఫోన్ చేయవా? నీ ఫోన్ పని చేస్తుందా? వస్తున్నాను. చిన్ని లైవ్ ఓపెన్ అయింది నేను చూడు ఇప్పుడు. అంటే ఫోన్ వచ్చేసరికి కట్ అయిపోయిందేమో, నాకేం రావట్లే. మెసేజ్ చేయవా సన్నీ? అయిపోయిందిరా నాది. అమ్మా చూపిస్తుంది. ఓకే, నాకు మా వచ్చింది హాయ్ అని పెట్టు కదా నువ్వు. హాయ్ అండి. ఇంకోటి మన పిల్లలకైతే రైస్ అయితే వండేసివండి. కాకపోతే నేను వీడియో తీస్తా కానీ ఇవాళ ఇవాళ రేపైతే నేను వదలలేను, కష్టం అయిపోతాయి. ఎందుకంటే అసలు టైం సరిపోవట్లే. సన్నీకి వచ్చేసి ఎగ్జామ్ నడుస్తున్నాయి కదా ఇప్పుడు, అందు గురించి ఇప్పుడు కూడా నేను సన్నీ ఓ పక్క నేను ఓ పక్క వెళ్ళి పెడతాను. ఇద్దరు ఓసారి అయితే కుదరదు మాకు, త్వరగా అయిపోవాలని చెప్పేసి. ఇంకా సన్నీ ఏమో ఈటీ పైస్ రోడ్డు, నేను వచ్చేసి మన పెర్రీ రోడ్లోనే సంగసా వైపు, అదే మళ్ళీ కట్ట వైపు అదంతా నేను తిరిగి పెట్టేస్తాను నేను. అందుకని అది రెండు పార్ట్లుగా మనం వీడియో చేసి పెడతాను నేను.
లోడ్.
ఇప్పుడే వచ్చింది మళ్ళీ ఈ గదిలోకి రాగానే, ఇప్పుడే వచ్చింది మళ్ళీ ఈ గదిలోకి రాగానే ఏం జరుగుతుందో తెలియట్లేదు.
లోడ్.
ఓకేనా? సరే ఇదా సరే సన్నీ స్టార్ట్ అవుదాం పద. అన్నమ్మ ఇక్కడే ఉండు నువ్వు. ఓకేనండి, ఓకేనండి.